చిన్నగిన తీసిండా చిన్నగిన తీసిండా నువ్వు కాదా లేలే నువ్వు చిన్న చిన్న అని పేరు అని పేరు చిన్ననే కాదు అని పూర్తి పేరు చిలుకల మరి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం మళ్ళీ సరి కూర్చుని పెట్టు మూడు సార్లు చదవని పేరు నిమ్మకాయ ఎందుకు కింద నేను చూస్తా వాడు కాదు కదా ఏ పక్క వాడ వేస్తున్నాడు వాడు అంగగాడు పెద్ద బద్మసిగాడు అసలు ఏ పిచ్చ అట్లా ఉడతావు నువ్వు నిమ్మకాయ కదిలింది నేను చూసినా కావాలంటే వీళ్ళందరిని అడుగు నీకు తెలియదు నువ్వు ఖచ్చితంగా చదవాలి ఏ తలకాయ అన్నది అనికేమన్నా నేను చెప్పేది వినాలి కదా నువ్వు నీకు ఎక్కువ తెలుగుతా నాకు తక్కువ తెలుస్తా అది అరే వీడు కాదని చెప్తానే ఉన్నావు మళ్ళీ ఉరుతావు నువ్వు ఓ అని బుద్ధుండాలి కదా కొద్దిగా నన్ను నీకు నాకే అంటాం మాట్లాడుతున్నావు నువ్వు నీతోనైతే అవుతుందా దొంగను పట్టుకున్నాడు

అందరు మూడే కొట్టినా ఉన్న ఐదు కొట్టినవేంది కిందికి చూడు రాముల ఇంట్ల దొంగతనం అయింది బంగారం పోయింది సత్తి తీసిండని ఇంటోళ్ళందరూ అనుమాన పడతారు సత్తికి నా తీసిండా మరి సత్తికి తీసిండా సత్తిగా O estou... మనిషి అనుకుంటారా కొట్టి అనుకుంటారా గట్ల కొడతారు కుక్కను కొట్టినట్టు ఉంటాడు ఆయన సస్తాడు చెప్పేదానికి ఆగరు కాలికి వాడదు నిమ్మకాయ సొంతోడు కాదు అవ్వ తోడు బావా నేను తీయలే బావా ఏ పోరం తీరు క్లీజ్ కనిపిస్తుంది అందుకే పడితే ఆడ ఎటు వడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లలో ఉంటుంది నిధి ఇంక అయిపోలేదు కానీ నువ్వు పక్క పంట్ ఆయన ఎవరు ఆయన దోలు సరే రాములు ఇంట్లో దొంగతనం అయింది బంగారం పోయింది

దీపం మారిపోయిందా మళ్ళా ముట్టించేసి ముట్టియా ఏం కాదు ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది సగం పని చేసిపోతావా అరే ముట్టి అంటున్నా ముట్టియా ఏ మర్యాద కొద్ది దీపం ముట్టి అరే నేను ఒక్కని చేసి అందరు కొట్టిర్రు ఆడవ్వడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి దీపం ముట్టిరా రే ఏం చేస్తాను నాకే తెలియదు నువ్వు దీపం ముట్టి దీపం ముట్టిరా ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా అమ్మోరు దీపం మాస దాకా ముట్టిచ్చేదే లేదు అరే నాతో అరే లిక్క శాస్త్రం తప్పి నేను చేయలేను పెద్ద మనిషి నా తోని కాదు నన్ను నిచ్చిపెట్టున కాదమ్మాన్నో మిగిలింది ముగ్గురే నడుబెట్కి నడు అసలు నేను నేనప్పుడు గది బుట్ట మళ్ళీ వెతుక్కోదాం అనుకున్నాం ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంట్లో ఏమైనా ముట్టినవో ఇవసం అనుకున్నావు నడు బయటకి సుతమైంది నడు అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసాండ్రు ఎప్పుడే పాపం చేసినా పోయేమో గదేవుడు ఇప్పుడు మా దగ్గ ఆడుకుంటుండు అందరూ మా అనుకున్నాం ఎవరు వచ్చి ఏం సాయం ఆడుకున్నా కాదనకుండా ఉన్నంతలా చేసి పెట్టినాం ఇంత చేస్తేనే గదేవుడు మా నోట్లోనే మట్టి కొట్టిండు ఎంత మంచి రాయన సీమకు కూడా అపకారం చేయడు ఎవరన్నా ఆపదంటే అందరికంటే ముందు పోతాడు ంత మంచన్ను ఎట్లా మోసం చేయాలనిపించిందో బంగారం పోయిందని బాధ కాదురా నమ్మిన వాళ్ళకి ఇట్లా మోసం చేసి నన్ను తెలుసుకుంటేదే మనసు అంతే ఊకో అమ్మా అనుకో బావ ఖచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే వేసి ఉంటాడు అనిపిస్తుంది బావా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నువ్వు కన్నే చూస్తా ఏదైనా ఉక్క ఆధారం దొరకదా బావా ఏదో చేసుకోపోరా సరే బావా ఇప్పుడే ఆయన ఎంబడి పడతా నువ్వు వచ్చినా ఏంద్రా ఎన్నట్లేదు నువ్వు గుడికి వచ్చినా మంగళారంగారా నీకత సీన్ లేదరా అర సంధి చూస్తున్నా నిమిదేదో నాకు డౌట్ కొడుతుంది నువ్వు నాయనకల్లా తిరుగుతున్నావు కదరా నువ్వేదో దాక్తున్నావు మర్యాదగా చెప్పు లేదంటే నేనేం చేస్తున్నావు నాకే తెలియదు అరే మీ అన్న నేను దొంగ అన్నారా ఏం మాట్లాడుతున్నావురా మా అన్న ఏంది నన్ను దొంగనాడేంది అవునరా రే నిజం చెప్పురా ఇది గారక అబద్ధం అని తెలవాలి ఈయన పంట పెట్టి తొక్కుతా అరే నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినారా మొన్న రాత్రి నన్ను పిలుచుకొని నాకు రాయసమైన అనుమానం ఉన్నది వాడే అప్ప పైసల కోసం దొంగతనం చేసి ఉంటాడు ఎందుకైనా మంచి అని నేను కన్నేసి ఉంచమని అవునా అవునరా అందుకే నిన్నటికెళ్ళి అన్ని పని నడిచిపెట్టుకుని ఎన్నికల పిచ్చోళ్ళకి తిరుగుతున్నా పిచ్చోడా నిన్నెట్టికెళ్ళి నువ్వు నాకాల తిరుగుడు కాదా మొన్నటికెళ్ళి నేనే ఎన్నికలు తిరుగుతున్నా